అక్క కదు బస్సు.
మోసేస్తున్నాడు, పద. రా.
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజీ డే.
అంటే పెళ్లి దినమా?
దినమేంది గలీజ్గా పెళ్లి రోజు అనాలే.
ఓ వన్నాలు ఉన్నాయా మేడం?
ఛీ యాదవా, అక్క ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
కోకాపేట. మామూలుగా పెడతారేంటి?
అవు.
ఒక చైనీసు, ఒక పెంచి, ఒక టర్కీ, ఒకటా రెండా? వంటాడు ఒక లక్ష ఇచ్చుంటా కదా.
అబ్బో, నిన్ను తట్టుకునుడు చాలా కష్టమయ్యో. గపాసిది ఎట్లా నెట్టుకొస్తున్నదో ఏమో. పదుండ్రే, మనం పిలవ నీకు ఇంకా చాలా మంది వీపీలు పెండింగ్లు ఉన్నారు.
వీపీలు కాదు, vipes.
నువ్వు అట్లనే అని నేను ఇట్లనే అంటా. నడుండ్రి, మీరు మరొకుండ్రయ్యా.
అలాగే. మనం వసువేదిరా.
చెల్లె.
అమ్మయ్య, మీ చెల్లి నవీంద్ర కోకాపేట ఆంటీకి thanks చెప్పుకోవాలి.
ఇగో మంచిగా ఫోటోది నగలు పడాలి. రండ్రి, Welcome welcome.
Happy married life to you.
మీరందరు మీ మీ పనులు మానుకుని మా మ్యారేజ్ యూనివర్సిటీకి వచ్చినందుకు చాలా సంతోషం.
యూనివర్సిటీ కాదు, యానివర్సరీ అనాలి.
నువ్వు అట్లనే అను, నేను ఇట్లనే అంట. Thank you, thank you.